విజయవాడలో శరన్నవరాత్రి ఉత్సవాల సందడి మొదలైన క్షణం నుండి ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గ అమ్మవారి ఆలయం భక్తుల రద్దీతో కిక్కిరిసిపోతుంది. ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేక అలంకారాల్లో దర్శించుకునేందుకు భక్తులు దూర దూరాల నుండి తరలివస్తున్నారు. అమ్మవారి అలంకార దర్శనం కేవలం భక్తి పరంగా మాత్రమే కాకుండా పురాణాలు, ఆధ్యాత్మికత, సాంప్రదాయం కలిగిన ఒక దివ్య అనుభూతిగా నిలుస్తుంది.
ఓం శ్రీ కనకదుర్గాయై నమః. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. ఓం శ్రీ కనకదుర్గాయై నమః.
పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసాధిపతి దుర్మార్గుల్ని అరికట్టడానికి సకల దేవతలు తమ తమ శక్తుల్ని సమ్మిళితం చేశారు. ఆ దివ్య శక్తి రూపమే దుర్గామాత. దేవతలందరూ ఆయుధాలతో పాటు ప్రత్యేక ఆభరణాలను, వస్త్రముల్ని కూడా అమ్మవారికి సమర్పించారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంద్రుడు సమర్పించిన మకుటం విజయానికి ప్రతీక. చంద్రుడు ప్రసాదించిన చంద్రకళ శాంతి, కాంతి సంకేతం. వరుణుడు ఇచ్చిన కంకణాలు శక్తి ప్రవాహాన్ని సూచిస్తాయి. హిమవంతుడు సమర్పించిన వస్త్రములు పవిత్రతను ప్రతిబింబిస్తాయి. కుబేరుడు ఇచ్చిన రత్నాభరణాలు సంపద, సౌభాగ్యాలను సూచిస్తాయి. ఈ అలంకారాలన్నీ దుర్గామాత దివ్య కాంతిని మరింతగా ఉత్తేజం చేయగా భక్తుల దృష్టిలో అమ్మవారు కేవలం యుద్ధ దేవత మాత్రమే కాకుండా సౌందర్యం, శక్తి సంపద, శాంతి, విజయం అన్ని కలిపిన జగన్మాతగా నిలిచారు.
ఓం శ్రీ కనకదుర్గాయై నమః. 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 ఓం శ్రీ
ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ ఇంద్రకీలాద్రిపై పగలు రాత్రి తేడా లేకుండా భక్తుల రాకపోకలు కొనసాగుతూనే ఉన్నాయి. గంటల తరబడి క్యూలలో నిలబడి అమ్మవారి దర్శనాన్ని పొందిన తరువాత భక్తులు అపారమైన సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అమ్మవారి కిరీటాన్ని చూడగానే మనసులో విజయం సాధించాలన్న నమ్మకం కలుగుతుంది. ఆభరణాలు మనలో సద్గుణాలను పెంపొందించుకోవాలని గుర్తు చేస్తున్నాయి. ప్రతిరోజు కొత్త అలంకారం చూడటం వలన మనసు ప్రశాంతంగా మారుతుంది. అమ్మవారి ముఖంలో కనిపించే దివ్య కాంతి మన కష్టాలను తొలగించే శక్తి కలిగి ఉందనే నమ్మకం కలుగుతుందని అభిప్రాయపడుతున్నారు. భక్తుల నమ్మకం ప్రకారం అమ్మవారి అలంకారాలను దర్శించుకోవడం ద్వారా వారు తమ జీవితంలో ధైర్యం, శాంతి, సమృద్ధి పొందుతారని విశ్వాసం. అమ్మవారి రూపాన్ని చూసిన వెంటనే మనసులో చెడుని జయించాలన్న ధైర్యం ఉత్పన్నమవుతుంది. మనసు సద్గుణాలతో అలంకరించుకోవాలని అమ్మవారి రూపమే బోధిస్తుందని అన్నారు. నవరాత్రి రోజుల్లో రాష్ట్రం నలుమూలలతో పాటు పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. రాత్రి వేళల్లో దీపాల కాంతులతో మెరిసే ఇంద్రకీలాద్రి దుర్గామాత అలంకార దర్శనం ప్రత్యేక ఆకర్షణగా మారుతుంది. పండుగ వాతావరణంలో అమ్మవారి గర్భగృహం నుండి వెలువడే కాంతి, గంటల మ్రోగింపు, మంత్రోచ్చారణలు కలగలిపి భక్తుల హృదయాలను పవిత్రం చేస్తాయి. దుర్గామాత అలంకారం విశిష్టత కేవలం దేవతా సౌందర్యాన్ని ఆరాధించడమే కాదు. ప్రతి ఆభరణం, ప్రతి వస్త్రం, ప్రతి అలంకారం ఒక లోతైన బోధను అందిస్తుంది. ధర్మాన్ని రక్షించేది, చెడుని సంహరించేది, సద్గుణాలను అలంకరించేది, భక్తులకు ధైర్యం ప్రసాదించేది దుర్గామాతే అన్న సందేశాన్ని ఈ నవరాత్రి ఉత్సవాలు ప్రతిధ్వనిస్తున్నాయి. ప్రతిరోజు కొత్త అలంకారంలో దర్శనమిస్తూ దుర్గామాత భక్తుల హృదయాల్లో ఆధ్యాత్మిక జ్యోతి వెలిగిస్తుండటం ఈ శరన్నవరాత్రి ఉత్సవాలకు ప్రత్యేక మహిమను తీసుకొచ్చింది.